గాలిపడి బాగా ఎత్తుగడిపోతే మగవాళ్ళు ఇష్టం.
కాదు, మేము కోరుకోము.
ఎవరికి?
గాలి నాన్నగారు
మరి
ఎందుకు పెద్ద
ఇలా ఉంటుంది ఆయన వాయిస్. మరి మెగాస్టార్ చిరంజీవి గారు వారి యొక్క వాయిస్ని మీ అందరికీ పరిచయం చేస్తున్నాను. మరి ఈరోజు
Hello, hi, good evening.
పెద్దలు కూడా చక్కగా వచ్చి ఉన్నారు. వారందరికీ కూడా
Like అయితే వచ్చేసింది. ఎవరు?
శివరాత్రి
హలో అండి దామోదరం గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా?
కోరుకుంటున్నాను, అందరూ బాగుండాలని.
వీడియో క్లారిటీ బాగానే ఉందా?
నందమూరి బాలకృష్ణ గారు కూడా మీ అందరికీ ఆశీస్సులు ఆయన కలుగుతున్నారు కూడా. ఆయన కూడా మీకు విషెస్ తెలియజేసి తప్పకుండా. అదే అందరూ కూడా పెద్దలు పిల్లలందరూ కూడా వచ్చారు. నిజంగా మందిరం మీరు ఉన్నారు కదా, అంటే మీ అందరికీ కూడా
Hi hi bro, good evening. Please likes ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. దామోదరం గారు, so please don't bad comment. నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి, అలాంటి సింబల్స్ పెట్టొద్దు ప్లీజ్. లైక్స్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయాలి. రాజు గారు, please don't bad comment. Thank you Madhu గారు. లైక్స్ ఇవ్వండి ప్లీజ్. మహాశివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? సో అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఎందుకంటే రామారావు గారు అంటే అన్నదంటే ఎంతో ప్రయత్నం చేస్తాను.
Thank you మా, thank you, wish you the same.
Thank you తెలియజేశాము. మరి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. భక్తులు ఎక్కడున్నా సరే ప్రేక్షకులందరూ కూడా మరి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మరి మీ అందరూ చూస్తుండగానే ఇక్కడ లైవ్ ఎండ్ అవుతుంది. మీ కళ్ళు ఆర్పకుండా చూస్తే లైవ్ చాలా చూడండి.
అంజయ్య గారు హాయ్, నమస్తే, ఎలా ఉన్నారు? Welcome back my live. Thank you. Please like and subscribe my channel. Like ఇవ్వండి ఫస్ట్ ఆఫ్ ఆల్, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. వీడియో క్లారిటీ బాగానే ఉందా? హలో చిరంజీవి హాయ్, సచిన్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్. నేను కూడా బాగున్నాను అంజయ్య గారు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? బాగున్నాను మా, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మహాశివరాత్రి? టెంపుల్కి వెళ్ళారు అందరూ? లైక్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. అలానే మెంబర్షిప్ ఇన్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వండి. తెలంగాణ నుంచి లైవ్ చూసినందుకు thank you. ఏం చేస్తుంటారు? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.